కాళేశ్వర క్షేత్రంలోని సరస్వతీ నదికి విభిన్నమైన వైశిష్ట్యం ఉంది. కాళేశ్వర క్షేత్రంలో మూడు నదుల పుష్కరాలు జరుగుతాయి కనుకనే ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీగా కూడా పిలుస్తారు. కరీంనగర్ జిల్లా కాళేశ్వరంలోని ముక్తేశ్వరలింగానికి ఉన్న నాసికా రంధ్రాల గుండా ఎంత నీరు పోసినా బయటకు రాకుండా భూమార్గంలో ప్రవహించి సరస్వతీ నదీ రూపంలో గోదావరి ప్రాణహిత నదులతో కలిసి త్రివేణి సంగమంగా ఏర్పడడం ఓ ప్రత్యేకతగా చెప్పుకోవాలి. అంటే అంతర్వాహినిగా వెళ్లి శివుణ్ణి అర్చించిన ఆ జలమే సరస్వతీ నది. అందుకే ఇక్కడ సరస్వతీ నదీ పుష్కరాలు జరుగుతాయి. సరస్వతీ నదికి గుప్తకామిని అని పేరు కూడా ఉంది. కాశీవలే కాళేశ్వర క్షేత్రం పెద్దల పిండ ప్రదానానికి ముఖ్యమైన క్షేత్రం. కాశీకి వెళ్లలేని వారు ఇక్కడ గోదావరి, ప్రాణహిత, సరస్వతీ నదుల త్రివేణి సంగమ స్థానంలో వైదిక కార్యక్రమాలు నిర్వహించుకోవడం వల్ల కాశీలో జరిపించినంత పుణ్యకార్యమని పెద్దలు చెబుతారు. కాళేశ్వరంలో ఎన్నో ప్రత్యేకతలున్నాయి. గోదావరి, ప్రాణహిత నదులు సంగమించే చోట కాళేశ్వర క్షేత్రం, వివిధ ఆలయాలను దర్శించే భాగ్యం కలుగుతుంది. ఇక్కడ శివలింగంతో పాటు యమలింగం కూడా కొలువై ఉంటుంది. ఎందుకంటే ఒకనాడు యముడు మానవుల పాపాలను తొలగించి వారికి ముక్తిని కూడా ప్రసాదించమని శివుణ్ణి ప్రార్థిస్తాడట. అప్పుడు ప్రత్యక్షమైన శివుడు యముని కోరికను మన్నిస్తూ అలా ఈ క్షేత్రంలో ఒకే పానవట్టంపై రెండు లింగాలు ఉంటాయి. ఒకటి యమలింగం కాగా మరొకటి శివలింగం. కాలుడు మనుషుల పాపాలను తొలగిస్తే శివుడు ముక్తిని ప్రసాదిస్తాడట. కావున ఈ క్షేత్రాన్ని కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్రం అని కూడా అంటారు. అందుకే ముందుగా యమదర్శనం, తదుపరి మాత్రమే శివదర్శనమట. అంతేగాక అతి అరుదైన సరస్వతీ క్షేత్రం, సూర్య దేవాలయం కూడా ఇక్కడ కొలువై విరాజిల్లుతూ ఉండడం మరో విశేషం.